అందరికీ హాయ్ అండి. హరిహర వీరమల్లు ప్రీమియర్ షో చూడడం జరిగింది. చాలా చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారి ఇంట్రడక్షన్ సీన్కే మీరు తెచ్చుకున్న పేపర్లన్నీ అయిపోతాయి. సినిమాలో ఇంకా హై ఇచ్చే సీన్లు చాలా చాలా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా క్లైమాక్స్లో పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైటు, దాని వెనక కీరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు లిటరల్గా మీ అందరికీ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఆ హైతోనే మీరు అందరూ థియేటర్ నుంచి బయటకు వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ సినిమా షూటింగ్ అప్పుడు చాలాసార్లు సెట్కి వెళ్ళాను. పవన్ కళ్యాణ్ గారు అభిమానులకు నచ్చే సినిమా తీయాలని ప్రతి సీన్ మీద కూడా చాలా కేర్ తీసుకొని చేశారు. అది ఈరోజు స్క్రీన్ మీద కనిపించింది. క్లైమాక్స్లో ప్రతి అభిమానిని కదిలించింది. ముఖ్యంగా ఆయన అంటే ఎప్పుడో ఒకసారి అభిమానుల కోసం ఒక హిట్ దేవుడా అని కోరుకుంటే గబ్బర్ సింగ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అభిమానుల కోసం ఒక హిట్ దేవుడా అని కోరుకున్నారు, మనకి హరిహర వీరమల్లు వచ్చింది. మీరు ఆఫ్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడిన పవన్ కళ్యాణ్ గారిని చూశారు. ఆన్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడుతున్న హరిహర వీరమల్లును కూడా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గమనించే ఉంటారు, ఆయన సినిమా జీవితంలో ఎప్పుడూ ఇవ్వనన్ని ప్రెస్ మీట్లు, ఎప్పుడూ చేయనన్ని ఇంటర్వ్యూలు, అలాగే 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఇవన్నీ ఓన్లీ సినిమా కోసం నిలబడ్డమే కాదు, ఏఎం రత్నం గారు అనే ఒక మంచి ప్రొడ్యూసర్ కోసం నిలబడ్డమండి. నిజంగా ఆయన భారతదేశం గర్వించదగ్గ సినిమాలు ఎన్నో తీశాడు. తెలుగు, హిందీ, తమిళ్ పెద్ద పెద్ద హీరోలతో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఆయన పొలిటికల్ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టు సినిమా షెడ్యూల్ని వేసి అక్కడ పొలిటికల్ కెరీర్లో ఆయన ఒక మైలురాయి సాధించడానికి, అలాగే సినిమా కెరియర్లో ఇంకొక మైలురాయి సాధించడానికి తోడ్పడిన ఒక మంచి ప్రొడ్యూసర్ అండి ఏఎం రత్నం గారు. ఆయనకు కూడా మనందరం అండగా నిలబడాలని కోరుకోవటం కాదు, వేడుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళి ఫ్యామిలీతో ఈ సినిమా చూడాలి. అలాగే ఆల్మోస్ట్ 30 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేశారు. పాలిటిక్స్ ద్వారా ఎన్నో అవమానాలు పడ్డారు. కష్టాల్లో ఉన్న ఎంతో మందిని ఆదుకున్నారు. అలాంటి వ్యక్తి ఎప్పుడో కానీ మనస్ఫూర్తిగా ఒక మాట అడగడు, సినిమా చూడండి అని. కాబట్టి ఆయన్ని అంటే ఇంకో 3 సినిమాల తర్వాత ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాలు సినిమాలు చేస్తాడో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తికి మనం ఈ 3 సినిమాలు ఆయన గుర్తుంచుకునే విధంగా, ఆయన గుర్తు పెట్టుకునే విధంగా విజయాన్ని అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ, అభిమానులే కాదండి, మనస్ఫూర్తిగా నేను ఒక విషయం చెప్తున్నాను. ఆయనకి నాయకులతో వ్యతిరేకత ఉంటుంది కానీ సాధారణ ప్రజలందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తిత్వం ఆయనది. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. అలాంటి వ్యక్తి సినిమాని ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డైరెక్టర్ క్రిష్ గారు వేసిన పునాది మీద డైరెక్టర్ జ్యోతికృష్ణ గారు క్రియేట్ చేసిన ఈ అద్భుతమైన హరిహర వీరమల్లును అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విడుదలయ్యే Harihara Veeramallu cinema super success అవ్వాలని నేనే కదా ఆంధ్ర రాష్ట్రం అంతా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా చాలా ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు జనం అంతా. ఇది ఒక పండగ వాతావరణం ఈరోజు చెప్పాలంటే. ఎందుకంటే ఈ సినిమా వచ్చి, ఆయన సినిమా వచ్చి దాదాపుగా మరి 5 సంవత్సరాలు దాటిపోయింది. ఇది మళ్ళీ 6వ సంవత్సరంలో మనం సినిమా చూడబోతా ఉన్నాం. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది ఒక సందేశాత్మకమైన సినిమా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో సందేశాన్ని ఇచ్చే విధంగా, కేవలం కమర్షియల్గా కాకుండా, మీరు కమర్షియల్గా ఇచ్చినా ఆయనకి ఇచ్చిన ప్రతి రూపాయి పేదవాడు చేర్చేటువంటి ఏకైక సినిమా యాక్టర్ ఎవరన్నా ఉంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. సొంత డబ్బు ఖర్చు పెట్టే సినిమా నాయకుడు ఎవరు లేరు, రాజకీయ నాయకుడు కూడా ఎవరు లేరు. అది ఉన్నది ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలని అవుతుందని నేను కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. వాళ్ళు అడిగిన దాన్ని ప్రతిపక్షం అనేది లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతిపక్షం ఎప్పుడు ఉంటుందంటే వాళ్ళకి ఇచ్చిన సీట్లకి వాళ్ళు అసెంబ్లీకి వచ్చి మాట్లాడినప్పుడు ప్రతిపక్షం అంటారు వాళ్ళని. వాళ్ళు ఏంటంటే ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానికి పెద్దగా ఇక్కడ ఎవరు ప్రజలు పట్టించుకోలేదు. సినిమా డబ్బుల గురించి ఎవరు ఆలోచించలేదు. సినిమా వస్తే చాలు అనే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాకి హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు. ఆయన సినిమా చూడటం అనేది ఇక్కడ ప్రతి జన సైనికుడే కాదు, ప్రతి కామన్ మ్యాన్ కూడా ఆయన సినిమా చూడడం.
చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు అని కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తాం. ఇంకో సంతోషం కూడా ఏమంటే, ఈరోజు వైసీపీ సోషల్ మీడియా పేటీఎం గారు, పేటీఎం కూలీలు అంటారు, సారీ పేటీఎం గారు, పేటీఎం కూలీలు బైకాట్ హరిహర వీరమల్లు అని చెప్పి హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారు. హాస్యాస్పదంగా ఉంది, ఫుల్ కామెడీగా ఉంది. ఎందుకంటే వీళ్ళని నమ్మే పరిస్థితులు జనం లేరు, ఆ విషయం మనకు తెలుసు. వీళ్ళనే బైకాట్ చేశారు. 151 సీట్లు ఉన్న వాళ్ళని 11 సీట్లు తీసుకొచ్చారు. ఏపీ ప్రజలు బైకాట్ చేసి పంపించేశారు. కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల, ప్రతిపక్షం అడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు వీళ్ళని, వీళ్ళ అన్నని. ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ బైకాట్ అని చెప్పి వీళ్ళు చెప్తే ఎవరు వినేవాళ్ళు ఇక్కడ? ఇంకో విచిత్రం ఏమంటే, ఇందులో పొద్దున్న నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల కన్నా వైసీపీ అభిమానులే థియేటర్ కాడ పడిగాస్తున్నారు, కాపలా కాస్తున్నారు. థియేటర్ యాజమాన్యం ఫోన్ చేసి ఒక్కొక్కరు 50 టికెట్లు కావాలి, 100 టికెట్లు కావాలి అడుగుతున్నారు. యాడ నుంచి ఇస్తాము? గతంలో కూడా భీమా నాయక్ సినిమా ఇదేలాగా తీసుకొని మీరు షోలు షోలు అమ్ముకునేశారు, అభిమానులకు టికెట్లు ఇబ్బంది అయింది. ఇప్పుడు కూడా మీరు మాకన్నా ముందు ఇక్కడ బైకాట్ అని చెప్తారు, మనసులో అభిమానులు చంపుకోలేక బయటకు వచ్చి థియేటర్ల కాడ ఒక్కొక్కరు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్లు చేయించుకొని 50 టికెట్లు, 100 టికెట్లు అడుగుతారంట సమాచారం. హాస్యాస్పదంగా వల్ల బైకాట్ పేరుకి థియేటర్ కాడ పవన్ కళ్యాణ్ అభిమానుల కన్నా వైసీపీ అభిమానులు పడిగావులు వస్తున్నారు. ఇది పరిస్థితి. పోనీ రండి, చూడండి, మంచి సినిమా, అద్భుతమైన సినిమా, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. Don't miss it movie.
రేపు రిలీజ్ అవుతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి కూడా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈవెంట్ కూడా పెట్టడం జరిగింది. ఆడియో ఫంక్షన్లో ఆ సినిమా గురించి అన్నీ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని కూడా భావిస్తూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది ఇది. ఇది డెఫినెట్గా సక్సెస్ కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఫ్యాన్స్ అందరూ కూడా సంబంధించి ఈరోజు ప్రివ్యూ షో ఒకటి కూడా మనం మేము తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా ఫ్యాన్స్ కానీ మన పార్టీ జనసేన వాళ్ళు అందరూ కూడా సినిమాకు 9:30 షోకి వెళ్ళటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ సినిమా సక్సెస్ కావాలని చెప్పి అందరూ కూడా చాలా రోజుల నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, పవన్ గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని. అది రేపు రిలీజ్ అవటం నిజంగా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని కూడా ఆలోచిస్తున్నాం. జై బాలినేని!
మనం ఈ మూడు సినిమాలు ఆయన గుర్తుంచుకునే విధంగా, ఆయన గుర్తు పెట్టుకునే విధంగా విజయాన్ని అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ, అభిమానులే కాదండి, మనస్ఫూర్తిగా నేను ఒక విషయం చెప్తున్నాను. ఆయనకి నాయకులతో వ్యతిరేకత ఉంటుంది కానీ సాధారణ ప్రజలందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తిత్వం ఆయనది. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. అలాంటి వ్యక్తి సినిమాని ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డైరెక్టర్ క్రిష్ గారు వేసిన పునాది మీద డైరెక్టర్ జ్యోతికృష్ణ గారు క్రియేట్ చేసిన ఈ అద్భుతమైన హరిహర వీరమల్లుని అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.